నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. టీటీడీ పరకామణి కేసుకు సంబంధించి ఇది చిన్న చోరీయే కదని నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో మాట్లాడారు. ఈ వ్యాఖ్యల్ని ఈరోజు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. అయితే నిజంగా జగన్మోహన్ రెడ్డి చిన్న చోరీయే కదని అన్నారు. అయితే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎంతమంది మనోభావాలు దెబ్బతినుంటాయి? మరి దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, నిన్న జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యల్ని ఈ రోజు సోషల్ మీడియా మొత్తం హాట్ టాపిక్ గా నడుస్తుంది. ఎందుకంటే Parakamani Case కంటే అది తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగింది. చిన్న చోరియా కాదు అన్నారు. చిన్న చోరియా పెద్ద చోరియా కాదు, చిన్న చోరీ అయినా సరే పెద్ద పెద్ద తప్పే అది. అయితే నిజంగా జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలను అసలు ఫస్ట్ ఏ విధంగా చూడాలి మేడం?
అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలో చిన్న చోరీ, ఎందుకంటే ఆయన లక్షల కోట్లు కొట్టేశాడు కదా, ఆయన ఒక పెద్ద దొంగ, పన్నెండు సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉన్నాడు, అక్రమ ఆస్తుల కేసులు, ఈడీ, సిఐడి, సిబిఐ చాలా కేసులు ఉన్నాయి. మరి ఇన్ని కేసుల్లో ఉన్న నేనే పన్నెండు సంవత్సరాల నుంచి ఉంటే నాకంటే చిన్నదేదో ఒక తొమ్మిది డాలర్లు కొట్టేశాడు, ఇరవై రెండు వేలు ఎంతో చెప్తున్నాడు లెక్క. మరి అలాంటి పదకొండు కొట్టేలేదనా ఈయన బాధ? పదకొండు అయితే కరెక్ట్గా ఉండేది వీళ్ళకి తగ్గట్లుగా నెంబరు. అయితే ఇక్కడ Pawan Kalyan గారు అదేదో సాంగ్ ఉంటుంది, వాళ్ళకో రూల్ వీళ్ళకే రూల్, ఎవరికైనా ఒకటే రూలు, తప్పు తప్పే అనేది. అలాగే ఎవరిదైనా తప్పు తప్పే. ఈ రోజున ఆయన చిన్నదా పెద్దదా అంటే తప్పు చేయటమే తప్పు అన్నప్పుడు అక్కడ నువ్వు ఏదైతే ఆ పని చేసావో ఆ పనే తప్పు అన్నప్పుడు దాంట్లో చిన్న పెద్ద ఏముంటుంది? జగన్మోహన్ రెడ్డి గారు కొలతలేసి వాళ్ళు కనుక డబ్బులు పెట్టేసి జానా ఇంత అని చెప్పేసి ఇది ఇన్ని కోట్లోనే ఇట్లా పట్టుకుంటాడు చేత్తో, ఇన్ని లెక్కలేస్తాడు, ఇదిగో ఇన్ని కోట్లోనే సర్దుతున్నారు. అలాగా చేయలేరు కదా వీళ్ళు దొంగతనాలు. అలా చేస్తే పెద్ద దొంగతనం అనమాట అది. వీళ్ళు చేసింది జస్ట్ నోట్లే కదా, అందుకని జగన్మోహన్ రెడ్డి గారు చిన్న దొంగతనం అంటున్నారు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారికి అసలు ఈ Parakamani Case విషయం మాట్లాడే హక్కు ఉందా లేదా అనే దాని గురించి మనం మాట్లాడుకోవాలి ఇప్పుడు. అసలు ఆయనకి ఏ హక్కు ఉందని పరకామణి గురించి ప్రస్తావన తెచ్చారు, ఏ హక్కు ఉందని తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి గొప్పతనం గురించి చెప్తాడు, జగన్మోహన్ రెడ్డి గారికి ఏం హక్కు ఉందని ఈ రోజున ప్రపంచ స్థాయిగా స్వామివారి భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి, దాన్ని రాజకీయం చేశాడు చంద్రబాబు నాయుడు అని చెప్తున్నాడు. అటు నెయ్యి కల్తీ అయినా కానివ్వండి, ఇటు పరకామణి అయినా కానివ్వండి, ఎవరు రాజకీయం చేశారు, ఎవరు రాక్షసంగా గతంలో ప్రవర్తించారు, ఎవరు సతీ సమేతంగా స్వామివారికి బట్టలు పెట్టకుండా స్వామివారిని అగౌరవపరిచారు, స్వామివారికి అపకారం చేశారు. గతంలో నువ్వు మరి స్వామివారి తిరుమల తిరుపతి దేవస్థానం సెట్టింగ్ వేయించుకొని నీ తాడేపల్లి ప్యాలెస్లో తీర్థం ఇస్తేనేమో ఏదో కాస్ట్లీ వాటర్ బాటిల్ తీర్థం తీసుకోవాలి, ప్రసాదం ఇస్తేనేమో టిష్యూలో పెట్టి పక్కన పడేస్తారు. మీరు భక్తులా? నువ్వు అసలు జగన్మోహన్ రెడ్డి గారికి హక్కు లేదు ఫస్ట్ మాట్లాడటానికి. అది ఏదైనా సరే తిరుమల తిరుపతి దేవస్థానాన్ని నువ్వు నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుకునే వ్యక్తిగా హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా గతంలో ప్రవర్తించి అన్య మతస్థుల్ని అక్కడ ఉద్యోగ నియామకాలు చేసి మీరు ఈ రోజున మాట్లాడతారా తిరుమల తిరుపతి దేవస్థానం గురించి, సిట్ అధికారుల గురించి? ఎవరున్నారు అక్కడ అధికారులు అనేది? ఎంత రాంగ్ వాళ్ళు మాట్లాడటానికి వాళ్ళ హక్కు ఎక్కడుంది? లేదు కదా. మరి ఎలా మాట్లాడతాడు జగన్మోహన్ రెడ్డి గారు? ఈ రోజున నీకు హక్కే లేని దాని గురించి నువ్వు క్వశ్చన్ అడిగితే ఆన్సర్ చేయాల్సిన అవసరం లేదు. అసలు నీకు అంతకుముందు పిచ్చి ముదిరింది అనుకునేవాళ్ళు, ఈ రోజున అసలు బుద్ధే పోయింది మనిషికి, బుర్ర రెండు పోయినాయి. అందుకనే పిచ్చి ముదరలేదు, కళ్ళు నెత్తికెక్కిని జగన్మోహన్ రెడ్డికి. కళ్ళు నెత్తికెక్కి ఏకవచనంతో సంబోధించి మాట్లాడటం, పెద్ద చిన్న మర్యాద గౌరవం ఏమీ లేకుండా తల్లి వయసు వ్యక్తున్న నారా భువనేశ్వరి గారిని మహిళలంటే వైఎస్ఆర్సీపీ పార్టీ గౌరవిస్తుంది, ఆదరిస్తుంది అని చెప్పేసి మాటల వరకే పరిమితం. మరి వీళ్ళ మహిళా నాయకులందరూ ఈ రోజు బయటకు వచ్చి చెప్పాలా నాయకురాళ్ళందరూ ఎక్కడున్నారు మరి? మరి అంతే కదా, ఈ రోజున మీ నాయకుడే విలువ ఇవ్వట్లేదు, తోటి మహిళ వయసులో తల్లి సమానరాలు, మరి అటువైపు చూస్తే భర్త, కొడుకు, తండ్రి అందరూ కూడా ఒక గొప్ప పొజిషన్లో ఉన్న వ్యక్తులు. మరి అలాంటి ఆవిడ గ్రేట్గా తండ్రి పేరుని ఎన్టీఆర్ ట్రస్ట్ పెట్టి వీళ్ళు రప్ప రప్ప నరుకుతామంటున్నారు కదా, అలా నరికేసిన వాళ్ళ పిల్లల్ని ఆవిడ చదివిస్తుంది. ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మళ్ళీ గుర్తుపెట్టుకోవాలి, రాజకీయంగా రాక్షసంగా నీచంగా ప్రవర్తించి మేము వస్తే నరికేస్తాము, టీడీపీ సానుభూతి పరులు అంటే గతంలో చెట్లు నరికేసినట్టు తలలు కూడా నరికేస్తాము, చూసాం కదా చంద్రయ్య గొంతు ఎట్లా కోసారు. అట్లా అనాథలైపోయిన పిల్లలకి వాళ్ళ చదువు, వాళ్ళ మంచి చెడు, వాళ్ళ ఆరోగ్యము, తలసేమియా చూస్తున్నాం ఇప్పుడు నారా భువనేశ్వరి గారు పెట్టింది. మరి ఇన్ని రకాలుగా ఆవిడ సేవ చేస్తుంటే మీకు భువనేశ్వరమ్మ, భువనేశ్వరి గారు అనటానికి కూడా నోరు లేదు. కానీ ఈ రోజున నువ్వు పరకామణి గురించి, టీడీడీ యొక్క ఏదైతే గొప్పతనం గురించి, స్వామివారి వైభవం గురించి మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎక్కడైనా కొంచెమన్నా సోయుందా అక్కడ ఉండి అడిగే వాళ్ళకి, చెప్పే ఆయనకి? ఏ విధంగా అతను సరిపోతాడు మాట్లాడటానికి, ఏ విధంగా అతనికి మాట్లాడే హక్కు ఉంటుంది? ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ప్రెస్ మీట్ పెట్టేశాను, ఓ పెద్ద స్క్రిప్ట్ తెచ్చాను సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గర నుండి, అంతా ఏదో చదివేస్తాను, ఇదిగిదిగో ఇన్ని రకాల విషయాలు చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అనుకుంటారేమో. నువ్వు చెప్పే ఏం లేవు అక్కడంతా. అసలు ఈ రోజున ఈయన చెప్తున్న నారా భువనేశ్వరి గారు ఎన్టీఆర్ ట్రస్ట్ ఒక ట్రస్టీ యొక్క బంధువు సిట్ ఆఫీసర్గా ఉన్నాడని చెప్తున్నావు కదా, అసలు సిట్ ఈ రోజున ప్రభుత్వం ఏర్పాటు చేసిందా, కోర్టు ఏర్పాటు చేసిందా? కోర్టు ఏర్పాటు చేసింది. కోర్టు నియమించిన సిట్కి ఎక్కడో ఎన్టీఆర్ ట్రస్టీగా ఉన్న వ్యక్తి యొక్క బంధువుకి ఏంటి సంబంధం అంటే ఏదో ఒకటి జనాల చెవుల్లో పువ్వులు పెట్టాలి. నాలుగేళ్ళు, నాలుగున్నర సంవత్సరం ఐదేళ్ళు పువ్వులు పెట్టాడు కదా పెద్ద పెద్ద క్యాలీఫ్లవర్స్ జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు కూడా అలాంటి పువ్వులు పెడితే వింటారులే వాళ్లే, ఏదో చెప్పేద్దాము, దానికి దానికి సంబంధం వాళ్ళు అంత లెక్క వాళ్ళు ఆలోచిస్తారా అని చెప్పేసి ఏదో మాట్లాడాడు అవగాహన లేని మాటలన్నీ. మళ్ళీ భూమన కరుణాకర్ రెడ్డి ఇప్పుడు వచ్చి ఏదో బుకాయింపులు మొదలుపెట్టాడు.
మేడం, అదే మరి Parakamani Case సంబంధించి ఈ రోజు సోషల్ మీడియా అంతా హాట్ టాపిక్ నడుస్తుంది. ఈ నేపథ్యంలో భూమన కరుణాకర్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్లో ఎన్నో అంశాలైతే మాట్లాడుతున్నారు. ఎందుకంటే తప్పు మేము చేయకుండా తప్పు చేసామని, మేమే దాని వెనక కారణం నేనే ఉన్నానని టీడీపీ వాళ్ళు మాట్లాడుతున్నారని భూమన కరుణాకర్ రెడ్డి అంటున్నాడు.
లోకేష్ గారు మాట్లాడారు అని చెప్పి అంటే నువ్వు కారణం కాకపోతే ఎవరు? ఈ రోజున గో వెధ అని చెప్పి గో వధ అని చెప్పేసి రెండు రకాల మాటలు మార్చి నువ్వు కాదా చేసింది రాజకీయం, నువ్వు కాదా రాక్షసంగా ప్రవర్తించింది? అన్య మతస్థుల్ని ఎవరు నియమించారు, ఎవరప్పుడు చైర్మన్గా ఉన్నారు? నిద్ర లెగిస్తే మొదలు పాచి నోరుతో మొదలు పెడతాడు భూమన కరుణాకర్ రెడ్డి బిఆర్ నాయుడు గారి గురించి, భానుప్రకాష్ రెడ్డి గారి గురించి. ఈ రోజున భానుప్రకాష్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నారు, మరి అదేవిధంగా లోకేష్ గారి గురించి మాట్లాడుతున్నారు, బిఆర్ నాయుడు గారి గురించి మాట్లాడుతున్నారు. ఒకసారి భూమన కరుణాకర్ రెడ్డి గారు మాట్లాడేటప్పుడు ఒకసారి ఆలోచించుకోవాలి, నేనేం మాట్లాడుతున్నాను, గతంలో నేనేం చేశాను, మరి వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు భక్తులు భోజనం చేయలేక అక్కడ మరి అందరూ కూడా ఏంటిది మీరు తింటారా, ఇది మేము స్వామి మీద ప్రేమతోటి మేము వస్తే ఉచిత భోజనం పేరుతోటి మీరు ఇంత నీచానికి పాల్పడ్డారని మనం ఎన్నో సందర్భాల వీడియోలు చూసాం, చాలా వైరల్గా మారింది ఆ రోజున. మరి దానికి సమాధానం చెప్పాలి ఈ రోజున భూమన కరుణాకర్ రెడ్డి, దానికి సమాధానం చెప్పాలి. నెయ్యి అన్ని లారీలు వచ్చినాయి, ఇన్ని లారీలు వెనక్కి వెళ్ళినాయి అని చెప్తున్నాడు కదా, నోరు ఎట్లా తిరిగింది? అంతకుముందు నాలుకే తిరిగేది కదా జగన్మోహన్ రెడ్డికి. ఈయన మడం తిప్పం మాట తప్పం అంటాడు కదా, అసలు నాలుకే తిరగదు, దద్దద్ద బబ్బబ్బ అంటాడు. ఈసారి లారీలు అన్ని చెప్పాడు, ఏయో లెక్కలు కాకి లెక్కలు అన్ని. ఆ కాకి లెక్కలు ఎవరు రాసి ఇచ్చారో అందరికీ తెలుసు. మరి ఈ కాకి లెక్కలు చెప్తున్న వీళ్ళు జగన్మోహన్ రెడ్డి, అటు భూమన కరుణాకర్ రెడ్డి బుగాయింపులు గతంలో చూసాం కదా. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అబ్బే లిక్కర్ స్కామ్లో నాకు అసలు సంబంధమే లేదని చెప్పేసి ఎలా వార్నింగ్లు ఇచ్చాడు ఆఫీసర్లకు. ఏమైంది ఈ రోజున? కోర్టు కూర్చో చాలు కానీ జైల్లో అట్లాగా నీతో చాలా పనులు ఉన్నాయని చెప్పింది. తర్వాత జోగి రమేష్ ఆయన కూడా చాలా హంగామా చేసేసి హారతి పెట్టుకుంటాను నేను, లోకేష్ రావాలి, చంద్రబాబు నాయుడు రావాలి, Pawan Kalyan రండి, నన్ను పరీక్షించండి, నేను సిద్ధం అన్నాడు. ఈ రోజున ఏమైంది? లోపలికి వెళ్ళి ఊచలు లెక్క పెడుతున్నాడు. ఎందుకంటే సమాధానం లేదు. పోలీసులు ప్రూఫ్స్తో సహా ముందు పెడితే విచారణలో అబ్బబ్బే అవన్నీ మేము మర్చిపోయాము, మాకు బ్రెయిన్ పోయింది, గత జన్మ అన్నట్లుగా అయిపోయినాయి అని చెప్పి అన్నదమ్ములు ఇద్దరు కూడా కబుర్లు చెప్తున్నారు. మళ్ళీ ఇప్పుడు ఇంకో ఆయన వచ్చాడు భూమన కరుణాకర్ రెడ్డి, ఈయన కూడా అంతే. ఇప్పుడు ఏంటంటే ప్రజలను నమ్మించటం కోసం వాళ్ళని ఈ రోజున ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. వంద క్వశ్చన్స్ వేస్తున్నారు, దానికి సమాధానం చెప్పేది ఇప్పుడు బహిరంగ సభ పెట్టమనండి భూమన కరుణాకర్ రెడ్డిని, ఆయనకు ధైర్యం ఉంటే పెట్టి పరకామణి మీద కానీ లేకపోతే ఈ నెయ్యి గురించి కానీ మాట్లాడితే ప్రజా వాయిస్ ఏదొస్తుందో దానికి కట్టుబడి ఉంటాడా ఉండడా? ఉండడు. ఇవన్నీ కూడా నువ్వు ప్రెస్ మీట్ పెట్టి ఎక్కడో నాలుగు గోడల మధ్య జగన్మోహన్ రెడ్డి బైబిల్ చదివినట్టుగా నువ్వు నాలుగు గోడల మధ్య ప్రెస్ మీట్ పెడితే ఎలా కుదురుతుంది? ఇవన్నీ కూడా ఎలా ఉంటాయి అంటే చెప్పేవాడు వినేవాడు లోకువా వాడికి.
ఈరోజు కల్తీ నెయ్యిలో జంతువుల కొవ్వు కలవలేదు అని అంటున్నాడు. మరి నిజంగా జంతువుల కొవ్వు కలవలేదా? మరి
జంతువుల కొవ్వు కలిసింది దాంట్లో, ఏదైతే ఈ మొక్కలకు సంబంధించి వీటికి సంబంధించి కొన్ని దాంట్లో అవశేషాలు మనకు లభించినాయి అనేది కానివ్వండి, ఇలా ఇంకా వాళ్ళు చేసిన కల్తీ రకరకాలుగా కల్తీ అయింది. బోలే బాబా బోలే బాబా అని జగన్మోహన్ రెడ్డి భజన చేస్తున్నాడు, అదేంటో తెలియదంట అసలు ఆయనకి. ఎలా తెలుస్తుంది చేసింది కల్తీ? వాళ్ళ ఆయన చేయించింది ఎవరు, చేసింది ఎవరు, మరి ఈయనకు తెలియదా?
ఎవరిని నమ్మించడానికి ఈ మాటలన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చినాయి? అసలు పాల ఉత్పత్తే లేకుండా నెయ్యి ఎలా చేశారు? మరి దానికి సమాధానం చెప్పాలి వీళ్ళు. రెండు మూడు సంవత్సరాల పాల ఉత్పత్తి అనుభవం ఉన్న వాళ్ళకే నెయ్యి ఇవ్వాలన్నప్పుడు సంవత్సరానికి ఎందుకు కుదించాడు భూమన కరుణాకర్ రెడ్డి, సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి? వీళ్లే కదా చేసింది. మరి జగన్మోహన్ రెడ్డి తెలీదా? అప్పుడు సూపర్ స్వామి అని చెప్పాడు కదా సుబ్బారెడ్డిని. మరి ఇప్పుడు ఈయన ఏం చేస్తున్నాడు? ఈయన సూపర్ బాబా అయ్యాడా జగన్ బాబా? ఇవన్నీ కూడా వీళ్ళు నెయ్యి కల్తీ అయిన మాట వాస్తవం అనేది రిపోర్ట్లో గతంలో మనం ఎన్నో సందర్భాల్లో విన్నాము, ఇప్పటికి కూడా చూస్తున్నాము. స్వయాన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారే అనుకోకుండా సడన్లీ అదొక సిచ్యువేషన్ ఎదురైంది, అప్పుడు చెప్పటం జరిగింది. దాని గురించి ఈ రోజు వరకు చర్చ నడుస్తూనే ఉంది. అన్నిటికంటే భయంకరమైన విషయం ఏంటంటే మేము దొంగలమని ఒప్పుకోపోవటం, దొంగతనం బయటపడితే చిన్న దొంగతనమే అంటాం. వాళ్ళ విద్యార్థి సంఘాల కొండారెడ్డి బయటపడితే చిన్న పిల్లోడు, అవినాష్ రెడ్డి ఓ చిన్న పిల్లోడు, జగన్మోహన్ రెడ్డి ఓ చిన్న పిల్లోడు, కొండారెడ్డి ఓ చిన్న పిల్లోడు, వీళ్ళందరూ కూడా పెద్ద పెద్ద దొంగతనాలు చేసి చిన్న పిల్లలు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీటు. ఇది ఈయన టీటీడీ గురించి కానీ హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా గతంలో ప్రవర్తించిన జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడటం చాలా సిగ్గుచేటు. నమస్తే.